ప్రజా ప్రభుత్వం రావాలంటే సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిని చేయాలని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పెనమలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి జోగి రమేష్ అన్నారు. ప్రజలు కోరిన విధంగానే జగనన్న పాలన చేసి అనేక సంక్షేమ పథకాలు పేదలకు అమలు చేశారన్నారు. అక్క చెల్లెమ్మలకు ఇల్లు ఇచ్చి గృహ యజమానులను చేశారని తెలిపారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఆనందంగా ఉండాలంటే తిరిగి జగనన్నను గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలపైనే ఉందని అన్నారు.
పెనమలూరు గ్రామంలో మంత్రి పెనమలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి జోగి రమేష్ నిన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు కోరిన విధంగానే జగనన్న పాలన చేసి అనేక సంక్షేమ పథకాలు పేదలకు అమలు చేశారన్నారు. అక్కా చెల్లెమ్మలకు ఇళ్లు ఇచ్చి గృహ యజమానులను చేశారని తెలియజేశారు. పేద విద్యార్థులకు కార్పొరేట్ విద్య అందుబాటులోకి తీసుకువచ్చారన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలు ఆనందంగా ఉండాలంటే తిరిగి జగనన్నను గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రజలపైనే ఉందని అన్నారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు రద్దు చేసి పేద మధ్యతరగతి ప్రజలను రోడ్డున పడేస్తాడని ఆరోపించారు. చంద్రబాబు కేవలం పెత్తందారులు, బడా వ్యక్తులకు మాత్రమే పనిచేస్తాడని, పేదలంటే అతనికి చులకన అని విమర్శించారు. చంద్రబాబు అండ్ కోను ప్రజలు తిప్పికొట్టి జగనన్నను తిరిగి సీఎంను చేయాలని కోరారు.